ప్రాజెక్టులో భాగమైనటువంటి రెండో స్టేజ్ లిఫ్ట్ లిఫ్ట్ అయినటువంటి ఏదుల రిజర్వాయర్ ఇది. ఇది ఏదుల రిజర్వాయర్ డెలివరీ సిస్టమ్ ఇది. ముఖ్యమంత్రి గారు పదే పదే పాలమూరు సభల్లో చెప్పేది ఏంటంటే కేసీఆర్ గారు ఒక్క ప్రాజెక్టు కూడా పాలమూరు కంప్లీట్ చేయలేదని చెప్తారు. వంద శాతం పూర్తయినటువంటి palamuru rangareddy project లో భాగమైనటువంటి నార్లాపూర్ పూర్తి అయిపోయింది. ఏదుల రిజర్వాయర్ కూడా వంద శాతం రిజర్వాయర్ పనులు పూర్తి అయిపోయినాయి. ఇక్కడ దాదాపు మూడు పంపులు సిద్ధంగా ఉన్నాయి ఎత్తిపోసుకోవడానికి. నార్లాపూర్ నుంచి వచ్చేటువంటి ఒక గ్రావిటీ కెనాల్లో చిన్న చిన్న అవాంతరాలు తొలగిస్తే ఇక్కడ నీరు వెటరన్ చేసుకొని నీళ్లు నింపుకునే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ ను వచ్చి పదహైదు నెలల కాలం అవుతున్నా ఇప్పటి వరకు ఈ ప్రాజెక్ట్ని ఇలాగే పెట్టి ఇక్కడ పనులు జరగకుండా దీన్ని ఇట్లా ప్రాజెక్ట్ను పండబెట్టి కేసీఆర్ గారు ఏం చేయలేదు, కేసీఆర్ గారు ఏం చేయలేదు అంటున్నారు. పాలమూరు బిడ్డగా ముఖ్యమంత్రిగా ఉన్నావు, పదిహేను నెలల నుంచి నువ్వేం చేస్తున్నావు? ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ విజిట్కి ఒక్కసారి కూడా రాలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు వస్తారు, ఆయన గాలి మోటార్లు వచ్చి చూసిపోతారు. ఆయన ఫిబ్రవరి ఇరవై ఒకటి తారీఖు నాడు ఒక ప్రకటన విడుదల చేసిండు. అసలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా అరవై ఏడు టీఎంసీలో ఒక్క టీఎంసీ రిజర్వాయర్ కూడా పూర్తి చేయాలని చెప్తున్నారు. నేను చెప్తున్నాను, ఆరున్నర టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి ఏదుల రిజర్వాయర్ వంద శాతం పూర్తి అయిపోయింది. అట్లాగే నార్లాపూర్ రిజర్వాయర్ ఆరు ఆరు టీఎంసీలు అది వంద శాతం పూర్తి అయిపోయింది. వట్టెం వట్టెం ప్రాజెక్టు పదహారు టీఎంసీలు, ఆ వట్టెం కూడా రిజర్వాయర్లు పూర్తి అయిపోయినాయి. ఇలా ఇలా దాదాపు మొత్తం నువ్వు విడుదల చేస్తున్నటువంటి నూట ముప్పై టీఎం నూట మూడు టీఎంసీల్లో ఎనభై తొంభై టీఎంసీలు తొంభై నుంచి వంద శాతం పనులు పూర్తయిపోయాయి. గత ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి ఇప్పటికీ నిందలు వేస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్లో కాకుండా ఈసారి ఖచ్చితంగా రోడ్డు మార్గాన్ని వచ్చి ఈ ప్రాజెక్టులన్నీ తిరిగి ఇట్లా పెండింగ్లో పెట్టినటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. ఒకవేళ కేసీఆర్ గారే అసలు ప్రాజెక్టులు పూర్తి చేయొద్దు, గత ప్రభుత్వం పెట్టినటువంటి ప్రాజెక్టులు మనం పూర్తి చేయొద్దంటే కల్వకుర్తి పూర్తి అవుతున్నానా, భీమా పూర్తి అవుతున్నానా, నెట్టెంపాడు పూర్తి అవుతున్నానా, ఆయకట్టు రైతులకు నీళ్ళు వస్తున్నానా? కేసీఆర్ గారు దాదాపు పదమూడు లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు మొత్తం ఆయకట్టులో ఏడు పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టులో ఏడు లక్షల కొత్త ఆయకట్టుకు నీళ్ళు అందించిండ్రు. మీ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిందని చెప్పేసి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని స్ట్రేట్గా ప్రశ్నిస్తున్నాను. దయచేసి ఈ రాజకీయ బేసిజాలు పక్కన పెట్టి తొంభై శాతం పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు ఏదుల రిజర్వాయర్ని, ఆ నార్లాపూర్ రిజర్వాయర్ని వచ్చే ఏడాది వరకు, వచ్చే వర్షాకాలం వరకైనా ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచిస్తాను.